Cancer ఈ ఒక్క పదం వింటేనే వెన్నులో వణుకు పుడుతుంది. ఇదొక భయంకరమైన వ్యాధి. మన ప్రియమైన వారిని మన నుండి దూరం చేస్తుంది. మన భవిష్యత్తుని ప్రశ్నార్థకం చేస్తుంది. ఎవరికీ క్యాన్సర్ రాకూడదని మనస్ఫూర్తిగా కోరుకుందాం. కానీ మన చేతుల్లో ఏముంది? క్యాన్సర్ను పూర్తిగా నివారించడం సాధ్యమా? జన్మలో క్యాన్సర్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఈరోజు మనం ఈ ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. జన్మలో క్యాన్సర్ రాకుండా ఉండటానికి మనం ఏమేం చేయగలమో తెలుసుకుందాం. ఆరోగ్య నిపుణులు చెబుతున్న కొన్ని ముఖ్యమైన ఆహార నియమాల గురించి తెలుసుకుందాం. ఈ నియమాలు పాటించడం ద్వారా క్యాన్సర్ ప్రమాదాన్ని గణనీయంగా తగ్గించవచ్చు. ఇదొక ఆరోగ్య సూత్రం. ఆహారం ఇది కేవలం కడుపు నింపుకోవడానికి మాత్రమే కాదు, మన శరీరం యొక్క ఆరోగ్యాన్ని, మన జీవితాన్ని నిర్దేశించే శక్తి ఆహారానికి ఉంది. మనం తినే ఆహారం మన కణాలను నిర్మిస్తుంది, మన రోగ నిరోధక శక్తిని బలోపేతం చేస్తుంది మరియు మన శరీరం యొక్క ప్రతి పనితీరును ప్రభావితం చేస్తుంది. సరైన ఆహారం తీసుకుంటే అది మనకు రక్షణ కవచంలా పనిచేస్తుంది. క్యాన్సర్ వంటి భయంకరమైన వ్యాధుల నుండి కూడా మనల్ని కాపాడుతుంది. మరి జన్మలో క్యాన్సర్ రాకుండా ఉండాలంటే మనం తినకూడని ఆ నాలుగు రకాల ఆహారాలేమిటి? మొదటిది ప్రాసెస్ చేసిన మాంసం. ప్రాసెస్ చేసిన మాంసం అంటే నిల్వ చేయడానికి రసాయనాలు కలిపిన మాంసం. సాసేజ్లు, బేకన్, హామ్, సలామీ మరియు కొన్ని రకాల డైలీ మీట్లు వంటివి ఈ జాబితాలోకి వస్తాయి. ఈ ఆహారాలతో నైట్రేట్లు మరియు నైట్రైట్లు అనే రసాయనాలు ఉంటాయి. ఇవి మాంసాన్ని నిల్వ చేయడానికి మరియు రంగుని మార్చడానికి ఉపయోగిస్తారు. కానీ ఈ రసాయనాలు మన శరీరంలోకి వెళ్ళిన తర్వాత అవి క్యాన్సర్ కారకాలుగా మారే ప్రమాదం ఉంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ అనగా WHO కూడా ప్రాసెస్ చేసిన మాంసాన్ని క్యాన్సర్ కారకంగా వర్గీకరించింది. కాబట్టి ప్రాసెస్ చేసిన మాంసానికి వీలైనంత దూరంగా ఉండడం మంచిది. రెండోది ఎర్ర మాంసం. ఎర్ర మాంసం అంటే గొడ్డు మాంసం, పంది మాంసం మరియు మేక మాంసం వంటివి. ఎర్ర మాంసంలో ప్రోటీన్లు మరియు ఐరన్ వంటి పోషకాలు పుష్కలంగా ఉన్నప్పటికీ దీనిని ఎక్కువగా తినడం వల్ల క్యాన్సర్ ప్రమాదాన్ని పెంచుతుంది. ఎర్ర మాంసం వండే విధానం కూడా ఇక్కడ ముఖ్యమైంది. ఎక్కువ వేడిలో బొగ్గులపై కాల్చిన ఎర్ర మాంసం మరింత ప్రమాదకరమైంది. ఎందుకంటే అధిక వేడిలో మాంసం వండడం వల్ల హానికరమైన రసాయనాలు విడుదలవుతాయి. కాబట్టి ఎర్ర మాంసం తినడం పూర్తిగా మానేయకపోయినా దాని మోతాదును తగ్గించుకోవడం మరియు వండే విధానాన్ని మార్చుకోవడం చాలా ముఖ్యం. ఉడికించిన మాంసం లేదా తక్కువ వేడిలో వండిన మాంసం తినడానికి ప్రయత్నించండి. మూడోది పంచదార పానీయాలు. పంచదార పానీయాలంటే చక్కెర ఎక్కువగా కలిగిన పానీయాలు. కూల్ డ్రింక్స్, పండ్ల రసాలు అనగా ప్యాక్ చేసినవి, ఎనర్జీ డ్రింక్స్ మరియు చక్కెర కలిపిన టీ మరియు కాఫీలు ఈ జాబితాలోకి వస్తాయి. ఈ పానీయాలలో క్యాలరీలు చాలా ఎక్కువ మరియు పోషకాలు శూన్యం. వీటిని ఎక్కువగా తాగడం వల్ల బరువు పెరుగుతారు మరియు ఊబకాయం అనేక రకాల క్యాన్సర్లకు ముఖ్య కారణం.
పంచదార పానీయాలు రక్తంలో చక్కెర స్థాయిల్ని ఒకేసారి పెంచుతాయి. ఇది క్యాన్సర్ కణాల పెరుగుదలకు దోహదపడుతుంది. కాబట్టి పంచదార పానీయాలకు బదులుగా నీరు, మజ్జిగ, నిమ్మరసం వంటి ఆరోగ్యకరమైన పానీయాలను తాగడానికి ప్రయత్నించండి. చివరిగా ప్రాసెస్ చేసిన ఆహారాలు. ప్రాసెస్ చేసిన ఆహారాలంటే ఫ్యాక్టరీలలో తయారు చేసిన మరియు నిల్వ చేయడానికి రసాయనాలు కలిపిన ఆహారాలు. Chips, noodles, pizzas, burgers, readymade meals మరియు ప్యాక్ చేసిన స్నాక్స్ వంటివి ఈ జాబితాలోకి వస్తాయి. ఈ ఆహారాలలో ఉప్పు, చక్కెర మరియు కొవ్వులు ఎక్కువగా ఉంటాయి. ఫైబర్ మరియు వైటమిన్ల కణజాలు తక్కువగా ఉంటాయి. వీటిని ఎక్కువగా తినడం వల్ల ఊబకాయం, మధుమేహం, గుండె జబ్బులు మరియు క్యాన్సర్ వంటి అనేక ఆరోగ్య సమస్యలు వస్తాయి. ప్రాసెస్ చేసిన ఆహారాలకు బదులుగా తాజా పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలు మరియు పప్పులు వంటి సహజ సిద్ధమైన ఆహారాలను తినడానికి ప్రయత్నించండి. ఇప్పుడు ఈ నాలుగు రకాల ఆహారాలను మానేస్తే సరిపోతుందా? లేదు. కేవలం ఆహారం మాత్రమే కాదు, జీవనశైలి కూడా చాలా ముఖ్యం. ఆరోగ్యకరమైన జీవనశైలిని అలవర్చుకోవడం ద్వారా క్యాన్సర్ ప్రమాదాన్ని మరింత తగ్గించొచ్చు. క్యాన్సర్ రాకుండా ఉండడానికి మీరు చేయవలసినవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అధిక బరువు మరియు ఊబకాయం అనేక రకాల క్యాన్సర్లకు కారణం. కాబట్టి మీ ఎత్తుకు తగిన బరువును కొనసాగించడానికి ప్రయత్నించండి. రోజుకి కనీసం ముప్పై నిమిషాలు వ్యాయామం చేయడం ఆరోగ్యానికి చాలా మంచిది. వ్యాయామం బరువును నియంత్రించడంలో, రోగనిరోధక శక్తిని పెంచడంలో మరియు మానసిక ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడుతుంది. ధూమపానం మరియు మద్యపానం క్యాన్సర్ ప్రమాదాన్ని బాగా పెంచుతాయి. వీటికి దూరంగా ఉండడం ఆరోగ్యానికి చాలా ముఖ్యం. రోజుకి ఏడు నుండి ఎనిమిది గంటలు నిద్రపోవడం ఆరోగ్యానికి చాలా అవసరం. నిద్రలేమి రోగ నిరోధక శక్తిని తగ్గిస్తుంది మరియు అనేక ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. మానసిక ఒత్తిడి కూడా రోగనిరోధక శక్తిని తగ్గిస్తుంది మరియు క్యాన్సర్ ప్రమాదాన్ని పెంచుతుంది. యోగా, ధ్యానం మరియు ఇతర విశ్రాంతి పద్ధతులను పాటించడం ద్వారా మానసిక ఒత్తిడిని తగ్గించుకోవచ్చు. వయసు పెరిగే కొద్దీ క్యాన్సర్ వచ్చే ప్రమాదం పెరుగుతుంది. కాబట్టి క్రమం తప్పకుండా ఆరోగ్య పరీక్షలు చేయించుకోవడం ద్వారా ప్రారంభ దశలోనే క్యాన్సర్ను గుర్తించి నయం చేసుకోవచ్చు. గుర్తుంచుకోండి, క్యాన్సర్ అనేది మన తలరాత కాదు. సరైన జీవనశైలి అలవర్చుకోవడం ద్వారా మనం క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గించుకోవచ్చు మరియు ఆరోగ్యకరమైన, సంతోషకరమైన జీవితాన్ని గడపవచ్చు. ఆరోగ్యమే మహాభాగ్యం. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి మరియు మీ కుటుంబ సభ్యులకు ఈ ముఖ్యమైన సమాచారాన్ని తెలియజేయండి.